గాంధీ ఆసుపత్రి విషయంలో నేను చెప్పేది ఒకటి ఈ ప్రభుత్వం పరిపాలనలోకి వచ్చిన తర్వాత గురుకులాల్లో పిల్లలకు బువ్వా లేదు సరిగ్గా పేదల ప్రాణాలకు విలువ లేదు గాంధీ ఆసుపత్రి ఒకనాడు మీరు అంటున్నారు పెద్ద ఆసుపత్రి ఇక్కడ చాలా మంది వస్తారండి కోవిడ్ సమయంలో ఇదే గాంధీ ఆసుపత్రి కదా వేలాది మంది ప్రాణాలు కాపాడింది నడిపేవని సత్తా పట్టి ఉంటుంది అంతేగాని కుంటి సాకులు ఎత్తుకోవడం కాదు ఒక్క నెలలో ఆగస్టు నెలలో అరవై ఎనిమిది మంది పిల్లలు పద్నాలుగు మంది బాలింతలు మరణించిన మాట వాస్తవం కాదా ఎనభై రెండు మంది ఒక ఆసుపత్రిలో మరణించింది వాస్తవం కాదా దాన్ని సరి చేయాల్చుకోవాల్సింది పోయి దాన్ని పట్టించుకోవాల్సింది పోయి సమీక్ష చేసుకోవాల్సింది పోయి ఇవాళ డెంగ్యూలు మలేరియాలు అదే విధంగా చికెన్ గున్యాలు రాష్ట్రంలో స్వైర విహారం చేస్తున్నాయి అవసరమైతే హెల్త్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేయండి అవసరమైతే మిగతా ఆసుపత్రిలో కూడా మందులకు పైసలు లేవ ఈరోజు పిచికారి కొట్టకు పైసలు లేవు శానిటేషన్ కు పైసలు లేవు ఇస్తలేరు కాంట్రాక్టర్ల బిల్లులు ఇచ్చే దాని మీద ఉన్న శ్రద్ధ ఈ ప్రభుత్వానికి పేద ప్రజల ఆరోగ్యం పట్ల లేదు కాబట్టే ఇవాళ నేను అంటా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని అవసరమైతే హెల్త్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేయండి మీకు చేత కాకపోతే నిష్ణాతులను పిలిపించుకోండి వాళ్ళ తప్ప చెప్పండి అంతేగాని ఈ రకంగా తమ బాధ్యత నుంచి తప్పించుకుంటామని ప్రభుత్వం అంటే కరెక్ట్ కాదు లో ఇదే గాంధీ ఆసుపత్రి వేలాది ప్రాణాలు కాపాడింది ఆ రోజు ఒకటే ఒక్క ఆసుపత్రి మొత్తం రాష్ట్రంలో అయినా కాపాడగలిగింది కాబట్టే ప్రభుత్వం తన బాధ్యతను తప్పించుకోలేదని నేను